నమస్కారం, JP News కు స్వాగతం.
తిరుపతి జిల్లా వెంకటగిరి మున్సిపల్ కార్యాలయం నందు బుధవారం సాధారణ మున్సిపల్ కౌన్సిల్ సర్వసభ్య సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ హాజరయ్యారు. 25కు 25 మంది YSRCP పార్టీ కౌన్సిలర్స్ ఉన్న వెంకటగిరి మున్సిపల్ కౌన్సిల్ సమావేశానికి మొదటిసారి పాల్గొంటున్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణకు మున్సిపల్ చైర్పర్సన్ వారి సభ్యులు, అధికారులు శాలువా పూల బొకేలతో ఘన స్వాగతం పలికారు. కౌన్సిల్ సమావేశంలో పాల్గొన్న ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణతో అధికారులు మున్సిపల్ కౌన్సిల్ ఎక్స్ అఫీషియో సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయించారు. 29 అంశాల ఎజెండా ఆమోదం కోసం పట్టణంలోని చేపట్టవలసిన పలు అభివృద్ధి కార్యక్రమాల గురించి సమావేశంలో సభ్యులకు కమిషనర్ వివరించారు. మున్సిపాలిటీ అభివృద్ధిలో భాగంగా తమ తమ వార్డులలో జరిగిన అభివృద్ధి పనుల పెండింగ్ బిల్లు గురించి, తమ వార్డు అభివృద్ధి విషయాలపై సభ్యులు అసహనం వ్యక్తం చేస్తూ వాడివేడిగా సభలో చర్చించారు. అనంతరం కౌన్సిల్ ఎక్స్ అఫీషియో సభ్యులు ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ మాట్లాడుతూ గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో రాష్ట్రాన్ని దోచేశారని ఆరోపించారు. వెంకటగిరి మున్సిపాలిటీకి సమ్మర్ స్టోరేజ్ నుంచి నీళ్లు అందించే పాత పైప్ లైన్ను పూర్తిగా మార్చేసేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు.
మన వెంకటగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కురుగొండ్ల రామకృష్ణ గారికి నమస్కారాలు, అలాగే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన వైస్ చైర్మన్లకు, గౌరవ కౌన్సిలర్స్ కు, మున్సిపల్ కమిషనర్ గారికి, మున్సిపల్ స్టాఫ్ కు, మీడియా వారందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ముందుగా మన వెంకటగిరి నియోజకవర్గానికి మూడవసారి ఎమ్మెల్యేగా ఎన్నికైనటువంటి కురుగొండ్ల రామకృష్ణ గారికి మన కౌన్సిల్ అందరి తరపున కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం చప్పట్లతో. ఈ కౌన్సిల్ ప్రతి ఒక్క కౌన్సిలర్ కూడా ముఖ్య ఉద్దేశం, ప్రతి ఒక్కరు కూడా తపన పడేది మన వెంకటగిరి అభివృద్ధి కోసం ప్రతి వార్డులో కూడా తమ తరపున పనులు చేసుకోవాలి, అభివృద్ధి పదంలో మన వెంకటగిరి మరింత ముందంజకు వేయాలి. అందుకోసం మనందరం కూడా నిత్యం కృషి చేస్తూ వచ్చాము. ఇప్పుడు మన కొత్తగా ఎన్నిక కాబడిన మన ఎమ్మెల్యే గారి సహకారంతో అలాగే మన మున్సిపాలిటీకి ఒక దిశానిర్దేశాన్ని కలిగించాలని, అలాగే మీ సలహాలు సూచనలు అందిస్తూ మన వెంకటగిరి అభివృద్ధిలోకి అడుగులు వేస్తూ మీతో పాటు మేమందరం కూడా సహకారాన్ని అందిస్తూ ముందుకు నడవాలని కోరుకుంటున్నాము. అలాగే మీ అనుమతితో ఈ సమావేశాన్ని ప్రారంభిస్తాము.
సమక్షంలో చేశాం సార్. కాకపోతే అప్పుడు ఎలక్షన్ కోడ్ ఉండటం వల్ల ఎమర్జెన్సీకి చేయించాం, తర్వాత బిల్లు పెట్టాం సార్. ఎలక్షన్ కోడ్
తర్వాత మనం ఎదురు రోడ్డు వేసారు, ఆ రోడ్డుకి పేమెంట్ ఎందుకు ఇలా ఏంది?
సార్, అది గణపగారి గ్రామంలో ఆ రోడ్ని నలుగురు పెట్టుకున్నాం సార్. తర్వాత ఒక అతను దాని మీద ఈ సర్వే నెంబర్లో ఒక నోటీస్ పంపించాడు సార్ నాకు. ఇది నాది, ఈ సర్వే నెంబర్లో రోడ్డు వేయకూడదని చెప్పి ఒక నోటీస్ పంపించారు. దానికి మున్సిపల్ సర్వేయర్ గారు, ఎంఆర్ఓ సర్వేయర్ గారు ఇద్దరు క్లియరెన్స్ సర్టిఫికేట్ ఇచ్చారు సార్. ఇది ఆ సర్వే నెంబర్లో లేదు, ఇది సో మనం పెట్టిన రోడ్డు పెట్టిన సర్వే నెంబర్లోనే ఉంది అని చెప్పి క్లియరెన్స్ నోటీస్ ఇచ్చారు సార్. అయితే అప్పటికే వీళ్ళు తొందరపడి రాసేస్తున్నారు. నేను మళ్ళా కూడా చెప్పాను సార్. అప్పటి నుంచి ఈ కౌన్సిల్లో ఒక 2 సంవత్సరాలు, 1.5 సంవత్సరం నుంచి అడుగుతానే ఉన్నారు సార్. ఎవరు పట్టించుకున్న దాఖలా ఇక్కడ ప్రతి కౌన్సిలర్కి తెలుసు, చైర్పర్సన్ గారికి కూడా తెలుసు. ఆమె టెంకాయ కొట్టింది కూడా. పోతే ఇంకొకటి సార్, దొంబరపాలెంలో బోర్ వేసాను సార్. ఇదే కౌన్సిల్లో సమావేశంలో 3 బోర్లు శాంక్షన్ చేస్తే దొంబరపాలెంలో బోర్ వేస్తే ప్రతి కౌన్సిలర్ని పిలిపించాను సార్ అక్కడికి. ఆమె టెంకాయ కొట్టింది, కౌన్సిలర్ అందరూ టెంకాయ కొట్టారు. కనీసం 2.5 లక్షలు 3 లక్షలు అయింది సార్ ఆ రోజు. బోర్ వేసి పైప్ లైన్ వేసి మొత్తం దానికి అన్ని రెడీ చేస్తే ఈ వరకు బిల్లు పెట్టిన దాఖలాలు లేవు సార్. ఎన్ని సూళ్ళు కొట్టుకున్నానంటే కనీసం ఒక సంవత్సరం పైన ప్రతి ఒక్కరిని ఇదే కౌన్సిల్ మీటింగ్లో అడిగి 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 నోరు పోయింది సార్. కాబట్టి ఎన్ని కాగితాలు ఇచ్చినా ఇప్పుడు ఈయన వచ్చారు కమిషనర్ గారు, ఇప్పుడు ఈయనకి తెలియదు, ఆయన ముందు ఇంకొక ఆయన వస్తాడు, దాని ముందు ఇంకొక ఆయన వచ్చినాడు. ఇట్లా ఏఈ గారు ఎందుకు రికార్డ్ చేయలేదో నాకైతే తెలియదు సార్. నేను ఆమెనే అడిగాను, మేడం గారిని అడిగాను, ఇక్కడ ప్రతి కౌన్సిలర్కి తెలుసు అందరికి కూడా. తర్వాత ఈ రోడ్డు గురించి ఇక్కడ ఈ రోడ్డు సార్, ఈ రోడ్డు వచ్చి ప్లాన్లో 32.5 అడుగులు ఉన్నారు సార్. ఈ రోజు 16 అడుగులు ఉంది సార్ రోడ్డు. 14.5 అడుగు ఆక్యుపేషన్ జరిగింది సార్ మున్సిపాలిటీకి వచ్చే రోడ్డు. దీన్ని
నామినేషన్ పద్ధతి పెట్టారు సార్. పెట్టడం, వాళ్ళకి ఇవ్వటం, వాళ్ళు రాసుకుంటారు. ఏదో రూల్ ప్రకారం అయితే టెండర్ ప్రాసెస్.
సరే, గతం అయిపోయింది, ఇంక పెట్టమాకండి, ఇంతవరకు క్లియర్ చేసేయండి. వాళ్ళు ఎందుకు ముట్టుకోవాలా?
ఓకే
వాళ్ళు ఎంత చిన్నవాళ్ళు కదా.
సార్, అదే చెప్పాను సార్. ఫస్ట్ పిలిచాను రండి, అసలు ఫైల్ ఎక్కడ ఉందో కనుక్కోండి.
సార్ అయితే పిలిచారు సార్. సార్ అయితే నేను ఒక 10 రోజుల క్రితం కూడా సారే చెప్పాను, మీరు రాండి శేఖర్ గారు.
చేసే రోడ్లు విశాలంగా ఉంటే దాని విలువ వేరుగా ఉంటుంది. ఈరోజు సెంట్రల్ లైటింగ్ అన్ని పెట్టాం కాబట్టి కదా వెంకటగిరి బాగా కనిపిస్తుంది, డెవలప్మెంట్ కూడా అవుతుంది ఇంకా బ్రహ్మాండంగా.
ఇప్పుడు మనం పట్టించుకోవాలి కదా సార్. నా స్వలాభం కోసం అడగడం లేదు కదా సార్. నేను government site, Polavaram site కూడా ఆక్యుపేషన్ చేసుకొని రూములు కట్టుకొని ఈ విధంగా చేసుకుంటే ఇంకా మేము ఏం చేయాలి చెప్పండి సార్.
ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తారు? ఎప్పుడు లోపల మీరు అదే రికార్డ్ వెరిఫై చేసేది మీకు తెలీదా? మంద వాళ్ళదని తెలియదా మీకు? రికార్డ్ వెరిఫై ఎంతసేపు చేస్తా కూర్చుంటే చూసుకొని 4-5 రోజులు లోపల క్లియర్ చేయండి.
గతంలో కూడా నా సొంత డబ్బులు పెట్టి రిపేర్ చేయించున్నాను. అయినా కూడా అదంతా కూడా కూలిపోవడం అవంతా జరుగుతూ ఉంది. కాబట్టి ఎమ్మెల్యే గారు వచ్చి చూడటం, కమిషనర్ గారిని పిలిపించడం, మున్సిపల్ అధికారులందరినీ పిలిపించడం, ఆ వర్క్ చేయమని చెప్పి పురమాయించడం జరిగింది. వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. తర్వాత క్రాస్ రోడ్డు డ్రైనేజ్ పనులు అది కూడా చూశారు ఎమ్మెల్యే గారు. దాని గురించి కూడా పట్టించుకోమని చెప్పి మున్సిపల్ అధికారులను ఆదేశించారు. ఆ విషయం కూడా వీలైనంత త్వరగా ఆ పనులు పూర్తి చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం. ఇకపోతే నీళ్లలో శవాలు ఎత్తుకొని పోయేటువంటి పరిస్థితి. అక్కడ ఒక కల్వర్టు కట్టాలి, దానికి ఫండ్స్ ని రిలీజ్ చేయమని చెప్పి చైర్పర్సన్ గారిని కనీసం 10 సార్లు అడుగుతారు.
సర్వీస్ చేయకుండా అయ్యేస్తుంది.
ఏం చేస్తాం సార్, మా బాధలు, మా వార్డు ప్రజల బాధలు ఇలాంటప్పుడే కదా మీకు మేము చెప్పుకోవాల్సిందే.
ఒకప్పుడు జాతర టు జాతర ఉండేది. దాన్ని మనం ఎల్ఈడి బల్బులు వేసి ఎప్పుడు వెలిగేదో చేసాం. తర్వాత ఇప్పుడు లేవదంటున్నాం కాబట్టి ఇటు జాతర వస్తుంది కాబట్టి జాతర గట్రా వేస్తాం.
ఓకే, మా వార్డు నుంచే స్టార్ట్ చేశారు చెత్త పన్ను. చెత్త ఎత్తేది లేదు, చేసేది లేదు, చెత్త పన్ను రాను లేదు. మేము మా దగ్గర మాత్రం ముందుగానే వసూలు చేసుకునేసారు చెత్త పన్ను.
చచ్చిపోలేదు
ఎక్కడ చెత్త అక్కడే ఉంటుంది 7వ వార్డు.
అవును సార్, అవును సార్,
అదే కాకుండా అది కార్నర్ ప్లేస్, హైవేకి
వేశారు సార్.
వేసారు, ఎవరు కట్టలేదు, ఎవరు కట్టలేదు.
ఆనుకొని ఉండేది. ఆ కూరగాయలన్నీ కూడా అక్కడే వేసేస్తా ఉంటారు, చెడిపోయింది.
అట్లా కొంతమంది కొంత అయితే స్టార్ట్ చేశారు సార్.
కాబట్టి అది నాకు ఆ వెహికల్స్ ని అరేంజ్ చేయాలి.
లేదు, ఇప్పుడు లేదు,
తర్వాత
స్టార్ట్ చేశారు అంతే, అదే చెప్తున్నారు.
లేదు.
అనేది తీసుకున్నారని చెప్పడం లే.
చెత్త పన్ను అనక చెత్త పన్ను కాదు, ఏ పన్ను అనాలి? దానికి ముద్దు పేరు పెట్టుకున్నారు గార్బేజ్ ట్యాక్స్ అని.
అయితే వేశారు.
గార్బేజ్ ట్యాక్స్ అంటే ఏంటి, చెత్త పన్ను అంటే ఏంది? ఒకసారి డిక్షనరీ చూసుకోండి. మీ వార్త కాదు, మా 7వ వార్డులో అడుగుతున్నారు.
లేదు లేదులే.
కమిషనర్ గారు రికార్డు చూడండి,
సార్.
రికార్డు చూడండి సార్.
ఏమా చెత్త ఇది విషయం అది
మీ వార్డులో లేకపోతే మా వార్డులో ఉంది.
ఆ జీవో రద్దు చేశాం.
మేడం, కూడా కరెక్ట్
లేదు లేదు
ఉన్నాయి.
సార్, మన వెంకటగిరిలో ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయలేదు. చంద్రశేఖర్ రెడ్డి గారి వాటిని ఏమన్నా చేశారేమో, ఆయన స్పెషల్గా ప్రతి 25 వార్డులలో ఎక్కడా చెత్త పన్ను వసూలు చేయలేదు సార్.
రసీదులు కూడా ఉన్నాయి నా దగ్గర. మేడం గారు
అంతే సార్, అదే జరిగింది అయితే వాస్తవం అదే సార్, ఎక్కడ వసూలు చేయలేదు సార్.
అది
సార్, మన గవర్నమెంట్ లో రద్దు కట్టలేదు అంటే నా హక్కును పోలీసు రిజైన్ చేసి
మన గవర్నమెంట్
కట్టిదా చెప్పండి, లేకపోతే లేదు చెప్పండి.
యాక్చువల్ గా మున్సిపాలిటీస్ లో మాత్రమే చెత్త పన్ను వసూలు చేశారు. గతంలో ఏ మున్సిపాలిటీలో అయితే ఆటోలు ఇచ్చారో ఆ మున్సిపాలిటీలో మాత్రమే చెత్త పన్ను వసూలు చేయమని గవర్నమెంట్ ఆర్డర్స్.
మాకు ఇక్కడ ఆటోలు ఏమి ఇవ్వలేదు సార్,
ఆటోలు ఇచ్చిన మున్సిపాలిటీ ఇక్కడ లేదు కాబట్టి
ఆటోలు ఇవ్వలేదు, కానీ వసూలు చేయలేదు కూడా.
క్లారిటీ వచ్చేసింది కదా, క్లారిఫై
వసూలు చేయాలి.
సార్. కమిషనర్ గారు క్లారిటీ ఇచ్చారు, క్లారిఫై అయ్యింది. పోలేరమ్మ జాతర వస్తుంది, మనకు సెంట్రల్ లైటింగ్ వేస్తున్నారు, అది మంచి విషయమే. సెంట్రల్ లైటింగ్
మొన్న కూడా వేసారు.
సెంట్రల్ లైటింగ్ సీరియల్ సెట్లు కానీ వస్తే జాతర
సమస్యలన్నీ కూడా చెప్పారు, అవన్నీ నోట్ చేసుకోవడం జరిగింది. అవన్నీ కూడా పరిశీలి చేసి త్వరలో చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తాను.
సార్ చిన్న మాట, ఈ ఆఫీసులో ఫైల్స్ అన్నీ మాయమైపోతున్నారు సార్. మేము ఏమైనా బిల్లులు పెట్టాటి మాయం చేస్తున్నారు. డిపాజిట్లు కానీ ఫైల్స్ సార్, ఫైల్స్ ఎంబుక్లు అన్నీ సార్ ఏఈ గారు వాళ్ళు చేస్తున్నారు సార్.
మా ఏంటో
చాలా మంది
కమిషనర్ గారు ఇప్పుడు ఈ కమిషనర్ గారు దృష్టిలో
అంతకుముందే సార్, అంతకుముందు ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఏఈ వాళ్ళంతా ఉన్నారు కదా సార్.
అంతకుముందు ఆయన ఏం చేస్తాడు?
మనం బిల్లులు చేస్తే బిల్లులు రెండు మాయం చేస్తారు సార్.
అది కాదు, గతంలో ప్రతి వాళ్ళు ఇదే సమస్య చెప్తున్నారు కానీ ఎందుకు అడగలేకపోయారు?
ఏఐ గారు
ఎప్పుడు కాదు సార్, మీరు పోయేటప్పుడు అప్పుడు ఎప్పుడు అడుగుతారు సార్ ఈ దొంగతనం ఏం చేస్తున్నారు, ఎవరు చేసేది?
ఇప్పుడు ఏమేమి చెప్పారో నోట్ చేసుకోండి. మీరు కానీ కమిషనర్ కానీ నెక్స్ట్ మీటింగ్కి ఈ సమస్యలు మళ్ళా రెక్టిఫై కాకుండా చూద్దాం. ఇందులో నేనేమైనా చేయాల్సి నాకు చెప్పండి, మీరు చేయాల్సి మీరు చేయండి. అవన్నీ కూడా చిన్న చిన్న సమస్యలే.
ఇప్పుడు చెప్పిన సమస్య చెప్పిన వాళ్ళు రిటర్న్ గా వాళ్ళ వాళ్ళ లెటర్ ప్యాడ్స్ మీద మాకు లెటర్ ఇస్తే దాని మీద టెండర్స్ పిలవడానికి అవకాశం ఉంది.
ఒక అర్జీ రూపంలో ఇచ్చేసేయండి, రాసి ఇచ్చేసేయండి.
అర్జీ రూపం ఇస్తే వాళ్ళు
ఆయన నోట్ చేసుకొని ఒకటి పరిశీలన చేస్తాడు.
అర్జీ రూపంలో చైర్పర్సన్ గారికి ఇస్తే చైర్పర్సన్ మాకు ఇస్తారు.
సమ్మర్ స్టోరేజ్ కూడా వీలైతే మనం ఒక రోజు వెళ్దాం. మోటార్ ఏం పని చేయలేదు, మోటార్లు రిపేర్ చేస్తాం అంటే తొందరలో అన్ని మార్చేస్తాం నీట్గా, మళ్ళా పైప్ లైన్ కానీ అన్నీ కూడా. అప్పుడు దాకా వీటితో చూసేద్దాం. ఎప్పుడు టైం చెప్పండి, నేను కూడా వస్తాను. ఒకసారి వెళ్ళి రెండు దగ్గర చూసుకొని ఏం మోటార్లు పని చేయలేదు ఆ మెకానిక్ చూపించి ఏమవుతుందో అడుగుదాం, చేద్దాం. పబ్లిక్ వెళ్ళడం పిలవండి, అందరం కలిసిపోయేసి ఎటు మన జాతర వస్తుంది కాబట్టి నీళ్లు ఎక్కువ కావాల్సి వస్తుంది అందరికీ. అన్ని మోటార్లు రిపేర్ చేయాలి, అన్ని పని చేయాలి. పని చేస్తేనే సరిపోతాయి, లేకపోతే ఆ జాతరకు వచ్చిన వాళ్ళు నీళ్ళు తింటారు, ఎక్కడికి నీళ్ళు కూడా ఇలా పోవాలని చెప్పేసి.
సఫిషియెంట్గా మన దగ్గర నీళ్లు ఉన్నాయి, అవన్నీ రిపేర్ చేసి ఇద్దాం. కమిషనర్ గారికి, ఇక్కడ వార్డు కౌన్సిలర్లు అందరికీ కూడా పేరు పేరున, పత్రికా సోదరులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు మొట్టమొదటిగా కౌన్సిలర్ రావడం, ఇక్కడ సమస్యలన్నీ కూడా నోట్ చేసుకోవడం, తొందరలోనే ఈ మున్సిపాలిటీలో ఉండే మొత్తం పైప్ లైన్ మార్చేస్తాం. 93 కోట్లు శాంక్షన్ అయింది. 93 కోట్లతో నీట్గా ఎక్కడా లీకులు లేకుండా ఫ్రెష్గా పైప్ లైన్ వేస్తున్నాం అని కూడా తెలియజేస్తా ఉన్నా. అది త్వరలోనే చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, అదేవిధంగా మనం ఇప్పుడు టిడ్కో ఇళ్ళు ప్రతి పేదవాడు కూడా మంచి ఇంట్లో ఉండాలనే కాన్సెప్ట్తో సింగిల్ బెడ్రూమ్, డబుల్ బెడ్రూమ్ అన్ని బ్రహ్మాండం కట్టాం. అయితే అవి కూడా ఏమైతే పెండింగ్ పనులు ఉన్నాయో అవన్నీ కంప్లీట్ చేసి 11 కోట్లు శాంక్షన్ చేయడం జరిగింది. ఆ 11 కోట్లతో డ్రైన్స్ కానీ వాటర్ పైప్ లైన్ కానీ కంప్లీట్ అవన్నీ ఇచ్చి ఆ ఇల్లు కూడా పేదవాళ్ళకి ఇచ్చేదానికి త్వరలో ప్రయత్నం చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. అయితే అక్కడ వచ్చిన సమస్య, ఆ ఇంటి ముందర పోయిన గవర్నమెంట్ చిన్న చిన్న దిష్టి బొమ్మలాగా చిన్న ఇల్లు కట్టున్నారు. ఆ ఇళ్ళని ఏం చేయాలనేది ముఖ్యమంత్రి గారు చెప్పి దాన్ని నిర్ణయం తీసుకుని ఏం చేయాలని ఆలోచించి తర్వాత పేదవాళ్ళకి అందరికి కూడా త్వరలో ఇల్లు ఇస్తాం. కంప్లీట్ చేసిన వెంటనే ఇల్లు కూడా ఇస్తామని చెప్పి తెలియజేస్తాను. పోయిన గవర్నమెంట్లో కనీసం ఒక 10 కోట్లు 16 కోట్లు కూడా పెట్టి పనిచేయలేనటువంటి పరిస్థితి. ఈరోజు ప్రభుత్వం వచ్చిన వెంటనే శాంక్షన్ చేయడం, పేదవాళ్ళకి ఇళ్ళు ఇవ్వాలనే కాన్సెప్ట్తో పనిచేస్తా ఉన్నాం. ఆయన పేదవాళ్ళకి నేనేదో ఎలగబడతా అని చెప్పి అన్నాడు. ఏం ఎలగబట్ల, ఆయన ఉన్నదంతా దోసుకుని పోయాడు. ఈరోజు రాష్ట్రం ఖజానా ఖాళీ చేసిపోయాడు. ఈరోజు ఖజానా ఖాళీ చేసిన కష్టాల్లో ఈరోజు ముఖ్యమంత్రి ప్రభుత్వాన్ని నడిపిస్తా ఉన్నాడు. ఎక్కడ కూడా సంక్షేమ పథకాలు ఆపేది లేదు. అదేవిధంగా అభివృద్ధిలో కూడా ముందుంటామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.